బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఈ రోజు తెలంగాణకు రానున్నారు. సాయంత్రం 4 గంటలకు బేగంపేటకు చేరుకోనున్నారు. అనంతరం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఖైరతాబాద్ లో జరిగే బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత బేగంపేటలోని టూరిజం హరిత ప్లాజాలో బీజేపీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. తెలంగాణలో బీజేపీ పార్టీ బలోపేతం, మెంబర్షిప్ డ్రైవ్ పై నేతలకు నడ్డా దిశానిర్దేశం చేస్తారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఈ రోజు తెలంగాణకు రానున్నారు. సాయంత్రం 4 గంటలకు బేగంపేటకు చేరుకోనున్నారు. అనంతరం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు. ఖైరతాబాద్ లో జరిగే బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
ఈ రోజు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తెలంగాణకు రానున్నారు. హైదరాబాద్ కు సాయంత్రం 4 గంటలకు చేరుకుంటారు. నేరుగా సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత ఖైరతాబాద్ లోని బడా గణేష్ ఎక్కడైతే ఉందో ఆ బడా గణేష్ ఎక్కడైతే పెడతారో అక్కడ బీజేపీ ఈ రోజు మెంబర్షిప్ డ్రైవ్ చేయనుంది. అయితే తెలంగాణలో మెంబర్షిప్ డ్రైవ్ ను అత్యంత ప్రతిష్టాత్మకంగా బీజేపీ తీసుకుంది. 50 లక్షల సభ్యత్వాల నమోదును చేయాలని బీజేపీ ఒక టాస్క్ గా పెట్టుకుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో తెలంగాణలో అధికారంలోకి రావాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ యొక్క నేపథ్యంలోనే భారీగా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలని తెలంగాణ మీద కాన్సన్ట్రేషన్ చేసింది. అందులో భాగంగానే జేపీ నడ్డా ఈ రోజు మెంబర్షిప్ డ్రైవ్ కు నేరుగా హాజరు కాబోతున్నారు. తెలంగాణలో 50 లక్షల సభ్యత్వాన్ని లక్ష్యంగా పెట్టుకొని ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగబోతుంది. అంతేకాకుండా ఆ తర్వాత టూరిజం ప్లాజా చేరుకుంటారు. అక్కడ బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలుగా కాంటాక్ట్ చేసినటువంటి వాళ్లతో ఆ సమావేశం జరుపుతారు. ముఖ్యంగా నేతలకు దిశానిర్దేశం చేస్తారు. ఆ రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, అదే విధంగా బీజేపీ బలోపేతానికి కావాల్సినటువంటి చర్యలు ఏ రకంగా తీసుకోవాలి, ఏ రకమైనటువంటి అడుగులు వేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలి, అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్లాలని సూచిస్తారు. ఎందుకంటే బూత్ లెవెల్లో ప్రతి బూత్ లెవెల్లో 200 సభ్యత్వాలు చేపిస్తేనే బీజేపీ బలోపేతం అవుతుందనేది కూడా బీజేపీ జాతీయ నాయకత్వం భావిస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ముఖ్య నేతల సమావేశంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏ రకంగా ముందుకెళ్లాలి, ఎలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తే వాటిని ఏ రకంగా ఎండకట్టాలి, హైడ్రా గురించి కూడా ఈ రోజు నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. హైడ్రా పైన ఎలాంటి కార్యాచరణ చేయాలనేది కూడా నేతలకు దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఆ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, సభ్యత్వాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలి, పార్టీని బలోపేతం ఏ రకంగా చేయాలి, అధికారమే లక్ష్యంగా అడుగులు ఏ రకంగా తెలంగాణలో వేయాలనేది కూడా పూర్తి నేతలకు దిశానిర్దేశం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. Shweta.
Right Rajireddy, thank you.